U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ప్రముఖ సంగీత దర్శకుడు AR రెహమాన్తో తాను విడాకులు తీసుకుంటున్నట్లు ఆయన భార్య సైరా భాను ప్రకటించింది. మరోవైపు ఈ ఘటన పెను దుమారంగా మారింది. రెహమాన్ సైరా భానుల ఇరవై తొమ్మిదేళ్ల వైవాహిక జీవితానికి ముగింపు పలికారు. ఇప్పుడు AR రెహమాన్ గిటారిస్ట్ మోహిని డే కూడా తన భర్త మార్క్ హర్ట్ నుండి విడిపోతున్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి అందరికీ షాక్ ఇచ్చింది. AR రెహమాన్ అతని భార్య సైరా భాను విడిపోయిన కొన్ని గంటల్లోనే మోహిని డే నుంచి ఈ ప్రకటన రావడంతో అందరూ ఒకంత ఆశ్చర్యం, మరోపక్క అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ లో మోహిని డే తన భర్త మార్క్ తమ వివాహ బంధాన్ని ముగించుకున్నట్లు ప్రకటించారు. మోహిని మార్క్ వారి ఉమ్మడి పోస్ట్ లో ఇలా వ్రాశారు: బరువైన హృదయంతో చెప్తున్నా, మార్క్ నేను విడిపోయాం. ముందుగా మా స్నేహితులు, కుటుంబ సభ్యులకు నిబద్ధతగా మేము పరస్పర అంగీకారంతో ఈ నిర్ణయం తీసుకున్నాం. మా మధ్య పరస్పర అవగాహన ఉంది. అయినా మేము మంచి స్నేహితులుగా ఉంటున్నాం. మేము జీవితం నుండి భిన్నమైన విషయాలను కోరుకుంటున్నాం. ఒక పరస్పర విభజన ముందుకు సాగడానికి ఉత్తమ మార్గం. మేము ఇప్పటికే గ్రూపులతో సహా అనేక ప్రాజెక్టులలో కలిసి పనిచేస్తాం. మేము కలిసి చేసే గొప్ప పని గురించి మేము ఎల్లప్పుడూ గర్విస్తున్నాం. అది భవిష్యత్తులో కూడా ఆగదు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరిపై ప్రేమ ఉండాలనేది మనం కోరుకునే అతిపెద్ద విషయం అంటూ రాసుకొచ్చారు. అందరికీ ప్రేమ కలగాలని ప్రార్థిస్తున్నట్లు కూడా ఈ నోట్లో రాసి ఉంది. అలాగే ప్రజల నుంచి అందుతున్న ఆదరణను అభినందిస్తున్నాను. దయచేసి ఈ సమయంలో మా పట్ల కొంచెం సానుకూలంగా ఉండండి. మా గోప్యతను గౌరవించండి. మా నిర్ణయాన్ని అగౌరవపరచవద్దు. అలాగే సొంతంగా ఎలాంటి అభిప్రాయాలను ఏర్పరచుకోవద్దు, ఎందుకంటే అది మనకు నచ్చదని చెప్పారు. మోహిని ప్రపంచంలో AR రెహమాన్తో నలభైకి పైగా షోలు చేసింది. ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడులో తన మొదటి ఆల్బమ్ని విడుదల చేసింది. ప్రస్తుతం తన వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఆమె AR రెహమాన్ బృందంలో గిటారిస్ట్ గా వ్యవహరిస్తున్నారు. రెహమాన్ పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో సైరా భానుని వివాహం చేసుకున్నాడు. ఈ దంపతులకు ఖతీజా, రహీమా, అమీన్ అనే ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లలకు పెళ్ళయింది. అయితే సమయంతో సంబంధంలో పెరుగుతున్న ఉద్రిక్తత కారణంగా వారు ఈ కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. AR రెహమాన్ అభిమానులు దీన్ని నమ్మడం కొంచెం కష్టమే. అయితే ఇప్పుడు AR రెహమాన్ వెంటనే తన గిటారిస్ట్ విడాకులు తీసుకోవడంపై వారి అభిమానుల్లో కొత్త అనుమానాలు తలెత్తుతున్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.